హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. అందరికీ ముందుగా సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. మీరైతే పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఊరు వెళ్ళారా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వైజాగ్లో ఉండే వాళ్ళైతే ఊరు వెళ్ళలేదు, ఆ విలేజ్ వాతావరణం అంతా మిస్ అయ్యామనుకుంటే మీరు తప్పకుండా ఇక్కడికైతే వెళ్ళవలసిందేనండి. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా, మన వైజాగ్ మద్దిలపాలెం ఏయూ గ్రౌండ్లో అయితే సంక్రాంతి సంబరాలు అయితే అవుతున్నాయండి. చాలా బాగుంది, సూపర్ ఉంది. తప్పకుండా వైజాగ్ ఉండే వాళ్ళందరూ వెళ్ళండి. మంచి ఫీల్ అయితే వస్తుందండి. నిజంగా విలేజ్ వెళ్ళామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మంచి మంచి మ్యూజిక్స్, సాంగ్స్ అవి పాడుతున్నారండి. చాలా బాగుంది. ఫుడ్ ఐటమ్స్ కూడా మనకి చాలా ఉన్నాయి. చూసారు కదా, మనకి వే అయితే మనకి CMR central opposite ఏయూలో నుంచి అయితే వెళ్ళొచ్చండి. ఫ్రీ ఎంట్రన్స్, రూపాయి కూడా టికెట్కి అయితే అమౌంట్ అయితే తీసుకోలేదు. మనకి ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది, హరిదాసులు నెక్స్ట్ అన్నీ ఉన్నాయండి. మనకి ఆ భోగి మంట అది చాలా బాగా వేశారు. చూసారు కదా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంత ఉన్నారా క్రౌడ్ అని అనుకున్నాం, కానీ చాలా పెద్దదండి, చాలా బాగుంది. తప్పకుండా మీ అందరూ వెళ్ళవలసిందే నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే భోగి రోజు అయితే వెళ్ళామండి. మనకి ఇది 15 వరకే ఉందండి. భోగి, సంక్రాంతి, కనుమ వరకే ఉంది ప్రోగ్రామ్ అయితే. వెళ్ళాలనుకుంటే ఎవరైనా తప్పకుండా వెళ్ళండి. చూసారు కదా, మహా సంక్రాంతి సంబరాలు అయితే మ్యూజిక్ అవన్నీ చాలా బాగున్నాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ అయితే. కానీ వీడియో రియల్గా పెట్టేద్దామంటే మనకు కాపీ రైట్స్ వస్తాయని చెప్పేసి అయితే నేను పెట్టట్లేదు. వీడియో మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో అయితే షేక్ అవుతుందండి, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. చాలా మంచి ఫీల్ అయితే వచ్చింది. చూసారు కదా, ఇక్కడ గంగిరెద్దు వాళ్ళు అంటారు కదా, వాళ్ళు అందరూ మనకి కార్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ సేల్కి అయితే పెట్టారండి. నెక్స్ట్ ఆ విలేజ్ వాతావరణం అవన్నీ చాలా బాగున్నాయండి. ఫస్ట్ మీకైతే ఫుడ్ స్టాల్స్ అయితే చూపించేస్తానండి. తర్వాత అయితే మనం విలేజ్లోకి అయితే వెళ్దాము. చూసారు కదా, ఇక్కడైతే మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. చూసారు కదా, భోగి మంట అయితే వేశారండి. ఇక్కడ కూడా ఫొటోస్, వీడియోస్ అన్నీ బాగా తీసుకుంటున్నారండి. పిల్లల నుంచి పెద్దల వరకు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఫుడ్ స్టాల్స్ అని చెప్పాను కదా, చూసారు కదా, మనకి కైట్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి. మనం మార్నింగ్ వెళ్ళామంటే ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకోవచ్చండి. క్రౌడ్ అయితే ఎక్కువ ఉండదు. ఈవినింగ్ అయితే క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉంది. అంత బాగా ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి అయితే అవ్వదండి. క్యూలో అయితే ఉంటున్నారు ఫొటోస్ అవి తీసుకోవడానికి. అందువల్ల మీకు టైం ఉంటే మార్నింగ్ వెళ్ళండి, ఎంజాయ్ చేద్దరు బాగానా. చూసారు కదా, ఫుడ్ కోర్ట్స్ కూడా మనకి మూరి మిక్సీ, సారీసు, మనకి ఆర్గానిక్ ఐటమ్స్ కూడా అన్నీ దొరుకుతున్నాయండి. చిరుధాన్యాలు చూసారు కదా మీరు కూడానా.
సారీసు, మనకి చేనేత వస్త్రాలు అంటారు, అవి కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. డ్రెస్సెస్ అన్నీ మనకి A to Z ఇంక ఇవి లేవు అనుకోవడానికి లేదండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. మాడుగుల హల్వా కూడా ఉందండి. మీరు ఎవరైనా మాడుగుల హల్వా తినాలనుకున్నా వెళ్ళండి. ఆత్రేయపురం పూతరేకులు చూసారు కదా, మాడుగులు బెల్లం హల్వా అండి. ఇవన్నీ మనకి గిరిజనులు తీసుకొస్తారు కదండి, ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఇవన్నీ. నెక్స్ట్ పికెల్స్ పొడులు ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ అరిసెలు, పాకుండలు అంటారు కదా, అవన్నీ మనకి పిండి వంటలు కూడా దొరుకుతున్నాయండి. పిండి వంటలు చేయలేదని ఫీలింగ్ ఉన్న వాళ్ళు కూడా ఏయూలోకి వెళ్ళి అయితే ఎంజాయ్ చేయొచ్చండి. చూసారు కదా, మనకి టేస్ట్ కూడా ఇస్తున్నారండి. టేస్ట్ చేసి ఎలా ఉందని కొనుక్కోమని అయితే చెప్తున్నారు. అది కూడానా. వీటితో బాందిని సారీస్ అని మీకు ఐడియా ఉందండి, అవి అయితే అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే. డ్రెస్ మెటీరియల్స్, సారీస్ అన్నీ ఉన్నాయి. నేనైతే ఏమీ కొనలేదు, జస్ట్ మీకు వీడియో నాకు వీలైనంత వరకే తీసానండి. చీజ్ కేక్స్ ఉన్నాయి, పొటాటో రోల్స్ ఉన్నాయి, ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ స్వీట్స్ అయితే చూసారు కదా, బెల్లంతో, షుగర్ తోటి గులాబ్ జాము, రసమలై అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. టేస్ట్ కూడా బాగుంది. మేమైతే ఒక టేస్ట్ చేసామండి, బెల్లాన్ని, తాటి బెల్లం అయితే పర్లేదు, చాలా బాగుంది టేస్ట్. ఇక్కడ మనకి మూరి మిర్చి, బజ్జీలు, చాటు, నెక్స్ట్ పావు బజ్జీ అన్నీ ఉన్నాయండి. వాటర్ కూడా ఉంది మనకి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి. చూసారు కదా, పావు బజ్జీ బన్స్ కూడా మనకి బ్రాండెడ్ అయితే అమ్ముతున్నారు. నెక్స్ట్ పిల్లలకి ఆడుకోవడానికి గేమ్స్, జైంట్ వీళ్ళు ఇవన్నీ ఉన్నాయండి. చూసారు కదా, మేము 6 ఆ టైంకి అయితే వెళ్ళామండి. క్రౌడ్ అయితే చూసారు కదా ఎంత ఉందో, చాలా బాగుంది. నాకు చాలా మంచి ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకెక్కడి నుంచి రావాలని అయితే లేదండి, అంత మంచి ఫీల్ వచ్చింది. మనం విలేజ్ వెళ్ళకపోయినా చాలా బాగుంటుంది. అందుకే వీడియో అయితే మిమ్మల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చేయండి, లాస్ట్ వరకు చూడమని. చూసారు కదా, విలేజ్ సెట్టింగ్ అంతా ఇక్కడే ఉందండి. ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారో తెలుసండి ఫొటోస్కి, వీడియోస్కి అనేది. చూసారు కదా ఎంత బాగుందో. అందుకే చెప్పాను, మార్నింగ్ అనుకోండి మనకు అంత కొంచెం ఫ్రీగా ఉంటుంది, వీడియోస్ ఫొటోస్ అవన్నీ తీసుకోవడం బాగుంటుంది. ఇంత క్రౌడ్లో అయితే కొంచెం తీసుకోవడానికి అయితే అవ్వదండి. ఇలా ఉంది చూసారు కదా, మీకు కూడా చూస్తుంటే వెళ్ళాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేటు, తప్పకుండా మీరు కూడా మన వైజాగ్లో ఉండే వాళ్ళైతే ఏయూ గ్రౌండ్కి వెళ్ళి సంక్రాంతి సంబరాలు అయితే ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ live musics, songs, Mickey Mouse అయితే ఎంత బాగా మాట్లాడుతుంది తెలుసండి. ఇంకా వీడియో చెప్పాను కదా, అలా ఉంచేస్తే కాపీరైట్స్ వస్తాయి, నేను తీస్తాను. చూసారు కదా, కూర్చొని ఇంతమంది కూర్చోవడం కూడా చైర్స్ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ. మీకు ఈ వీడియో చూసి ఏ ఫీల్ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మనకి సంక్రాంతి రోజు కూడా సాయి కుమార్ గారు అయితే వస్తున్నారటండి. ఈ వీడియో నేను సంక్రాంతి రోజు అయితే అప్లోడ్ చేస్తానండి యూట్యూబ్లో. అందుకే సంక్రాంతి రోజు, కనుమ రోజు ఎవరైనా వైజాగ్లో ఉండే వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. లైవ్ మ్యూజిక్ సాంగ్స్, మంచి మంచి సాంగ్స్ అయితే పాడుతున్నారండి. చూసారు కదా రోబోలో డ్యాన్సు ఎంత బాగుందో తెలుసండి. మంచి సాంగ్కి అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు. మనకి ఇప్పుడు ఏంటంటే ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయి కదండి, సైబర్ నేరగాళ్ళు. దాని గురించి కూడా బాగా మిక్కీ మౌస్ అయితే వివరించి అయితే చెప్పిందండి, చాలా బాగా చెప్పింది. నెక్స్ట్ ఇంకొక విలేజ్లో కూడా మనం అయితే వెళ్ళిపోతున్నామండి. చూసారు కదా ఎంత బాగుందో వుడ్ అండి. మనకి కాశ్మీర్ అటు సైడ్ వుడ్తో ఎలా ఉంటాయో అలాగైతే రెడీ చేస్తారండి. చూసారు కదా ఫొటోస్కి అందరూ పిల్లల నుంచి పెద్దల వరకు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫొటోస్ కూడా క్యూలో అయితే నిల్చోవలసి వస్తుందండి, అంత క్రౌడ్ అయితే ఉంది. చాలా బాగుంది. మీకు ఇందులో లాస్ట్లో ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇవన్నీ మిక్కీ మౌస్ చెప్పాను కదా, సైబర్ నేరగారి గురించి అయితే చాలా బాగా చెప్పింది. మనం నెక్స్ట్ మళ్ళీ ఇంకొక విలేజ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా, ఇది మనకి మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా చూసారు కదా క్రౌడ్ అయితే ఎంత ఉందో, ఇంకా వస్తున్నారండి జనాలు అయితే. మరి ఈ ఫొటోస్ అయితే ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా చాలా బాగుంది ఫొటోస్ కానీ చెప్పాను కదా మనకి. నా డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye.